కేంద్రంలో అయితే 30 లక్షల మందికి ఉద్యోగాలు, మన రాష్ట్రంలో అయితే 2,25,000 ఉద్యోగాలు కంపల్సరీ వస్తాయి. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద బడుగు బలహీన వర్గాల పార్టీ. ఉద్యోగాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. యువత యువకులు అందరూ కూడా అందరు గమనించి అమ్మ ఒకసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా మనకి నేషనల్ గవర్నమెంట్ మన కాంగ్రెస్ పార్టీ నేషనల్ మేనిఫెస్టో పెట్టారు. ఇక్కడ కూడా మన మేనిఫెస్టో పెట్టారు. కంపల్సరీ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో అధికారంలో వచ్చిన రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకం మనకి ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా వస్తే మనకి మధ్యతరగతి కుటుంబాలకి రేట్లు పెట్రోల్, డీజిల్, పప్పులు, దినుసులు చూస్తున్నాం. ఇప్పుడున్న రేట్లు ఒక నెలలో దానికి 10 రూపాయల రేట్లు పెరిగిపోతున్నాయి. అందరూ గమనించాలి. ఇప్పుడున్న మోడీ ప్రభుత్వం ఎంత దగా ప్రభుత్వం, ఈ జగన్ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం చూశారు. అందరూ కూడా గమనించి అమ్మ ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీని అత్యధిక ఓట్ల మేరకు గెలిపించండి.
సిపిఎం పార్టీ అంకెం సీతారాం గారు, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా కేబి నాయుడు గారు పోటీ చేస్తున్నారు. వీరిద్దరిని కూడా అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపించాలని కోరుతున్నాం. ఎందుచేత గెలిపించమంటున్నాం అంటే, ఈ రోజున పార్లమెంట్లో అలాగే కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఉంది, అలాగే రాష్ట్రంలో జగన్ ఉన్నారు. ఈ 9 ఏళ్ల కాలంలో, ఈ 5 సంవత్సరాల కాలంలో వీళ్ళు ప్రజలకు ఒక ఇప్పుడు జగన్ అంటే సంక్షేమ పథకాలు ఏదో ఆడతా పాడు అంటే 10 మందికి అలాగే వేయటం తప్ప మిగిలినవన్నీ కూడా వేసిన వెంటనే మన మీద ప్రజల మీద భారాలు వేస్తున్నారు. ఈ చెత్త పన్ను వేసారంటే దానికన్నా దౌర్భాగ్య పరిస్థితి లేదు. కరెంటు ఛార్జీలు 5 రెట్లు, 6 రెట్లు, గ్యాస్ రేట్లు, అలాగే నిత్యావసర వస్తు ధరలు విపరీతంగా పెరిగాయి. అంటే మన దగ్గర పావలా ఇచ్చి 100 రూపాయలు తీసుకుంటున్నారు. ఇది మన ప్రజలంతా కూడా గమనించాలి. ఎందుచేతనంటే మోడీ ఇప్పుడు ఒక వైఎస్ఆర్ ప్రభుత్వం గెలిచిన, జగన్ గెలిచిన, తెలుగుదేశం గెలిచిన వీరిద్దరు కూడా మోడీకి భజన చేస్తారు, మోడీ సంఖ్య ఎక్కుతారు. ఇప్పుడు ఎప్పుడైతే మోడీ సంఖ్య ఎక్కారో ఆ కేంద్రంలో ఉండే మోడీ ఏ అయితే ప్రజలకు హాని కలిగించే జీవోలు తీసుకొస్తారో దీనికి మద్దతు తెలియజేస్తారు. కాబట్టి ప్రజలందరూ విజ్ఞతతో ఆలోచించి మన బతుకులు బాగుపడాలంటే, అలాగే మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, అలాగే ఇప్పుడు జగన్ అన్న ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఆ ఇళ్ల స్థలాలు ఇప్పుడు కూడా 1,80,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తానంటుంది. ఈ 1,80,000 రూపాయలకి ఇల్లు తయారవుతుందా? అదే కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏం చెప్పింది? మేము 5 లక్షల రూపాయలు ఇస్తాం, 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం చేసుకోవచ్చు అని చెప్పేది అంటున్నారు. కాబట్టి మన ఇల్లు నిర్మాణం జరగాలన్నా, మన భవిష్యత్తు మారాలన్నా, మన పిల్లల భవిష్యత్తు మారాలన్నా ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావాలి. మొన్న 2 విడతల్లో ఎన్నికలు జరిగాయి. రెండు విడతల్లో కూడా కాంగ్రెస్కి మంచి మెజార్టీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఇది మూడో విడత మన జరిగేది. ఈ మూడో విడతలో కూడా మనం కూడా కాంగ్రెస్ను మనం బలపరిచినట్లయితే, గెలిపించినట్లయితే మన భవిష్యత్తు, మన బతుకులు బాగుపడతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, హస్తం గుర్తు మీద అంకెం సీతారాం గారికి, అలాగే కేబీ నాయుడు గారికి కూడా పార్లమెంట్ అభ్యర్థికి కూడా హస్తం గుర్తు మీద ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓటరు మహాశయులారా, మే 13వ తారీఖున జరగనున్న భీమవరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా మనవాడు, మంచివాడు, మనందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, నిస్వార్థపరుడు, యువకుడు, ఉత్సాహవంతుడు మన అంకెం సీతారామ గారు. అంకెం సీతారాం గారు పోటీ చేస్తున్నారు. వారి యొక్క ఎన్నికల గుర్తు హస్తం, హస్తం, హస్తం గుర్తుపై తమ తమ పవిత్రమైన, అమూల్యమైన, అతి విలువైన, అతి ఘనమైనటువంటి ఓటు ముద్రను హస్తం గుర్తుపై వేసి మన అంకెం సీతారామ గారిని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించి.